హాయ్, ఇవాళ మా గార్డెన్ అప్డేట్ చూద్దాం. బ్రింజాల్స్ కాయడం మొదలుపెట్టినాయి. ఇది పాత బ్రింజాల్ సీడింగ్ వదిలేసింది. బచ్చలి ఆకు అండి, చాలా బాగా వస్తుంది. హోమ్ మేడ్ బచ్చలి వండుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులోనే గోరుచిక్కుడు మొక్క ఉంది, ఇవి కూడా చాలా బాగా వస్తున్నాయి. సాటిస్ఫాక్షన్గా అనిపించింది. బంతులు పెట్టాము. అసలు ఒక్క చెట్టుకే ఎన్ని పువ్వులు పూసినాయి అంటే మోర్ దెన్ 20 అబోవ్ పూసేసింది. అసలు ఇంకంతకంటే ఎక్కువ. చెంబిలి పెట్టినాం, అది కూడా పువ్వులు పూస్తుంది. తోటకూర అయితే చాలా పెద్దగా ఆకులు వచ్చినాయి ఈసారి. చాలా హ్యాపీ అనిపించింది చూసి. ఇది రీసెంట్గా పెట్టిన మందార పువ్వు చాలా పెద్దగా ఉంటుంది. మొక్క పెట్టేటప్పుడే కొమ్మకు ఒక బడ్ ఉండే, అదే ఫ్లవర్ అయింది. సో మొక్క కొమ్మ సర్వే మోడ్లో ఉంది కాబట్టి ఆటోమేటిక్గా ఫ్లవర్ చిన్నగా పూసింది. దోస అయితే చాలా అంటే చాలా ఎక్కువగా పూత వచ్చేసింది. చాలా హ్యాపీ అనిపించింది. యాక్చువల్గా గార్డెన్ మొత్తం మొగ్గల మీద పువ్వుల మీదనే ఉంది. ఇది కొత్తగా పెట్టిన కనకాంబరం మొక్క. యాక్చువల్గా కనకాంబరాలు కట్ట తీసుకొచ్చింది మా తమ్ముడు. ఈ హెన్న, ఇవి చామంతులు అండి. ఇవి కూడా మొగ్గలు వచ్చేసినాయి, చాలా బాగా వచ్చేసినాయి. ఎప్పుడు పూస్తాయా అని వెయిటింగ్ అనమాట. ఎల్లో కలర్ అనుకుంటున్నా నేనైతే, మా తమ్ముడు తెచ్చిండు. ఇవి టమాటాలు, ఇవి కూడా పూతకు వచ్చినాయి. అండ్ మిర్చీస్, ఇది కర్రీ మిర్చి వెరైటీ. యాక్చువల్గా చిన్నగానే ఉన్నాయి మొక్కలు, కానీ కాయలు మాత్రం కాసేస్తున్నాయి. ఇప్పుడు బజ్జీ మిర్చి చూపిస్తా, అది చాలా లావుగా ఉంది. హ్యాపీ. అండ్ ఇంకో గులాబీ మొక్క కొత్తగా పెట్టింది యాక్చువల్ రైనీ సీజన్లో. ఇక గులాబీ ఇది ఫస్ట్ నుంచి ఉన్న గులాబీ మొక్కనే. యాక్చువల్గా ఎవ్రీ ఫ్లవర్ ఎవ్రీ బర్డ్ అన్నీ స్పెషల్గానే అనిపిస్తున్నాయి. సో యాక్చువల్గా ఇది చాలా హ్యాపీ చేస్తుంది నన్ను. యాక్చువల్గా స్పీడప్ చేసేసిన దీన్ని, ఎందుకంటే ప్రతి ఫ్లవర్ని అట్లా షూట్ చేసి చూపెట్టడం లెంత్ అవుతుంది కదా, అందుకని. ఇవి స్టార్ ఫ్లవర్స్. ఈసారి చాలా బాగా పెరిగింది మొక్క, చాలా బాగున్నాయి పువ్వులు కూడా చూడడానికి. అండ్ ఇది న్యాచురల్ రోజ్, ఇది ఫ్రాగ్రెన్స్ చాలా బాగుంటుంది. తోటకూర. ఈసారి రెండు అపరాజిత మొక్కలు వచ్చేసినాయి మా గార్డెన్లోకి, white and blue, and one more బంతి. Thank you.